ప్రాణ విద్య -22. మనీలాకు చెందిన UPREలో పేరుగల సమాచార ఏజెన్సీ వారు ఒక సంఘటన గురించి పరిశీలించి ప్రచురించిన వివరాల ప్రకారము కార్నీ లియోక్లోజా అని పేరుగల 12 ఏళ్ల విద్యార్థి అప్పటికప్పుడు అదృశ్యమయ్యాడు. బడిలోని తరగతి నుండి మాయమై 2-3 గంటల తర్వాత వచ్చేవాడు. మొదట పిల్లవాడు ఏవో మాయలు చేస్తున్నాడని అనుకున్నారు. తర్వాత ఆ కుర్రవాడు చెప్పిన విషయాల మీద ధ్యాస పెట్టాల్సిన అవసరం ఏర్పడింది. అతని వయసులో ఉన్న ఒక దేవతలాంటి అమ్మాయి అతనిని తన దగ్గర రమ్మని పిలిచేదని, తను దూదిలాగా తేలికపడి ఎగిరి వెళ్ళి ఆ అమ్మాయితో ఆడుకునేవాడని చెప్పేవాడు. పోలీసులు చాలా పరిశోధన చేశారు. ఆ కుర్రవాడి మీద గట్టి నిఘా కూడా ఏర్పాటు చేశారు. అతనిని ఒక గదిలో బంధించారు కూడా. అయినా అతను మాయమవడం ఆగలేదు. చివరకు తాంత్రికుల ద్వారా మంత్రోపచారాలు చేయించిన తర్వాత అతను మాయమవడం ఆగింది. రెండవ సంఘటన యొక్క వివరణ ఫ్రాన్స్ వైజ్ఞానికుడు సెలారియర్ ద్వారా చెప్పబడింది. ఇతని ప్రామాణికతను, విశ్వసనీయతను ఎవరూ సంశయించలేరు. ఈ సంఘటనలో ప్యారిస్లోని ఒక ప్రాచీన విగ్రహానికి సంబంధించినది. శాస్త్రజ్ఞులు ఒక విభాగం ఈ ప్రతిమను పరీక్షిస్తుంటే వీరు చూస్తుండగానే ఈ ప్రతిమ మాయమైపోయి దాని స్థానంలో వేరొక విశాలకాయమున్న మూర్తి వచ్చి కూర్చునేది. ఇది అంతకుముందు ఉండే దానికంటే పెద్ద విగ్రహం. ఇలా అనుకోకుండా మాయమయ్యే సంఘటనలు ఒక వ్యక్తికే కాదు, కొంతమంది వ్యక్తుల సమూహాలు కూడా మాయమైన సంఘటనలే కాక వారి సమాచారం కూడా తెలియలేదు. సుష్మానాడి కేంద్రము అనేక నాడీ గుచ్ఛాలతో కలిసి ఉన్న ఒక జైవ ప్లాస్మియా సక్రియత యొక్క కేంద్రము. బయోప్లాస్మిక్ సక్రియత మానసిక స్థితి మీద ఆధారపడి కనిపిస్తుంది. ఉదాహరణకు కళాకారుడు ఏదన్నా ఒక ఆకృతిని గూర్చి ఆలోచించేటప్పుడు ఉత్తమమైన చేతనా స్థితిలో ఉండటం వల్ల అతని కరోనా అనగా ఆరా అత్యంత ప్రకాశవంతంగా ఉన్నది.
కానీ అతని ఆలోచనలో చిరాకు, సంకుచిత్వము ఉన్నప్పుడు ఈ కరోనా క్షీణించి ఇంకా దీని మీద చిన్న చిన్న నల్ల మచ్చలు కూడా కానవచ్చాయి. ప్రొఫెసర్ ఏలీష్ నాగే తన పుస్తకం మిరకిల్స్ ఆఫ్ నేచర్లో ఈ విధంగా రాశాడు. ప్రకాశాన్ని కొలిచినప్పుడు ఆలోచనల విద్యుత్ ప్రవాహగతి చాలా అధికంగా ఉంటుంది. ఇప్పుడే వీటిని యంత్రాల ద్వారా కొలటం కానీ చూడటం కానీ చేయలేము. కానీ ఒకటి నిజం ఏమిటంటే ఆలోచనల మోతాదు కల్పనలో ఉండిపోకుండా ఒక శక్తిశాలి పదార్థంగా తయారవుతుంది. దీని యొక్క గతి మరియు సామర్థ్యము భౌతికమైన వస్తువుల కంటే ఎంతో అధికంగా ఉంటుంది. 60 ఏళ్లలో 13 ఏళ్ళు నిద్రకు, 6 ఏళ్ళు తినడానికి పడుతుంది. 60 సంవత్సరాలలో వాళ్ళు చంద్రుడి వద్దకు వెళ్ళి ఈ ప్రపంచాన్ని 9 సార్లు ప్రదక్షిణ చేసిన దూరం నడిచి ఉంటారు. సశేషం.